హాయ్ ఫ్రెండ్స్, ఊచకోత ఊచకోత అంటే ఏంటో ఈరోజు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో చూపించారు SRH team వాళ్ళు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది అభిషేక్ శర్మ గురించి. ఊచకోత కోసి చూపించాడు. 256 స్ట్రైక్ రేట్తో 55 బాల్స్లో 10 సిక్స్లు 14 బౌండరీస్తో 141 రన్స్ కొట్టాడు. ఎలాగైనా సరే ఈరోజు SRHను గెలిపించి తీరాలి అన్న కసితో travis head, abhishek sharma ఇద్దరు క్రీజులోకి దిగారు. 171 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. మొట్టమొదటి వికెట్కు IPLలో 171 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడం అంటే, అది కూడా చేజింగ్ లోపల బిల్డ్ చేయడం అంటే, అది కూడా కేవలం 12.2 ఓవర్స్లో 171 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడం అంటే ఇది మామూలు మామూలు బ్యాటింగ్ కాదు, రాక్షస బ్యాటింగ్ అని చెప్పక తప్పదు. నిజం చెప్పాలంటే అందరికీ అండి హోప్స్ పోయాయి. 245 రన్స్ కొట్టింది పంజాబ్ టీం. ఒక పక్క మనం చూస్తే వరుసగా పంజాబ్ టీం అప్రతిహతంగా గెలుచుకుంటూ వస్తోంది. క్రితం మ్యాచ్లో కూడా మనం చూడొచ్చు, చెన్నై టీంను నించోబెట్టి దారుణంగా ఊచకోత కోసిన రేంజ్లో కొట్టి కొట్టి వదిలారు పంజాబ్ టీం వాళ్ళు. ముఖ్యంగా ప్రియాంష్ ఆర్యా చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు పోయిన మ్యాచ్లో. అలాగే ప్రభ్ సిమ్రన్ సింగ్ కూడా ఉతికారేస్తూ వస్తున్నాడు. చాలా అద్భుతమైన టీం పంజాబ్ టీం. మరోపక్క వాళ్ళ వన్ డౌన్లో వచ్చే కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ చాలా అద్భుతంగా బాధ్యతాయుతంగా శ్రేయాస్ అయ్యర్ ఆడుకుంటూ వస్తున్నాడు. వరుసగా టీంను గెలిపించుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఒక పక్క చూస్తే మన SRH ఏమో ఫస్ట్ మ్యాచ్ గెలిచింది ఇషాన్ కిషన్ కొట్టినటువంటి సెంచరీతో. ఆ తర్వాత గాడి తప్పింది. వరుసగా అండి హైదరాబాద్ మ్యాచెస్ ఓడిపోవడంతోనే సరిపోతోంది. అంటే మన వాళ్ళు కూడా, ఈవెన్ తెలుగు వాళ్ళు కూడా ఛీ ఈ హైదరాబాద్ టీం ఓడిపోతోంది ఈసారి మ్యాచెస్ ఏం చూస్తాంలే అన్న ఫీలింగ్కి వచ్చేసారు. ఇది పరిస్థితి. పంజాబ్ ఏమో వరుసగా మ్యాచ్లు గెలుస్తోంది, హైదరాబాద్ ఏమో వరుసగా మ్యాచ్లు ఓడిపోతోంది. ఇలాంటి తరుణంలో ఈరోజు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ఫస్ట్ పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్కి దిగి 245 రన్స్ కొట్టారు. ఖేల్ ఖతం అయిపోయిందిరా హోప్స్ అని చెప్పి అనుకున్నారు చాలామంది. ఎందుకంటే వరుసగా హైదరాబాద్ టీం ఓడిపోతోంది, ప్లస్ 245 రన్స్ చేస్ చేసేంత సీన్ లేదులే అనుకున్నారు. కానీ ఇంకా మేము కథ ముగించలేదు, ఇంకా మేము గాడిలోనే ఉన్నాము, వరుసగా మ్యాచెస్ ఓడిపోయినంత మాత్రాన మా కథ అయిపోలేదు, ఇంకా మేము IPL టోర్నీలో ఉన్నాము అన్న విషయం మర్చిపోకూడదు అని హైదరాబాద్ టీం ఒక్కసారిగా గుర్తు చేసింది. మొత్తం అండి IPLలో మ్యాచెస్ ఆడుతున్నటువంటి అన్ని టీమ్స్ కూడా ఉలిక్కి పడేంతటి రేంజ్లో ఈరోజు హైదరాబాద్ టీం చేజింగ్లో తన రాక్షస బ్యాటింగ్ ఎలా ఉంటుందో చేసి చూపించింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ కోసినటువంటి ఊచకోత మామూలు ఊచకోత కాదు. 19 బాల్స్లో 50 రన్స్ కొట్టిన అభిషేక్ శర్మ కేవలం 40 బాల్స్లో సెంచరీ కొట్టాడు. నిన్నగాక మొన్న జస్ట్ 2 రోజుల క్రితం చెన్నై టీం మీద పంజాబ్ జట్టులో ఉన్న ప్రియాంశ్ ఆర్య 42 బాల్స్లో కొట్టినటువంటి సెంచరీ గురించి అందరూ మాట్లాడుకున్నారు. దాన్ని మర్చిపోయే విధంగా 40 బాల్స్లోనే, అది కూడా చేజింగ్లో సెంచరీ కొట్టి చూపించాడు అభిషేక్ శర్మ. Abhishek Sharma, Travis Head ఉన్నంత వరకు శ్రేయాస్ అయ్యర్ పరిస్థితి చూస్తే ఇక జాలేసిందని చెప్పక తప్పదు. ఎందుకంటే ఏ బౌలర్ చేతికి బాల్ ఇస్తున్నా సరే అభిషేక్ శర్మ, travis head అసలు తగ్గని రేంజ్లో కొట్టడం మొదలుపెట్టారు. అభిషేక్ శర్మ స్ట్రైక్ వచ్చాడు అంటే చాలు, స్ట్రైకింగ్లో అభిషేక్ శర్మ ఉన్నాడంటే చాలు, ఈరోజు పంజాబ్ బౌలర్స్ అందరూ గజగజ వణికినటువంటి పరిస్థితి. ఏ బౌలర్ని కూడా వదిలిపెట్టకుండా అందరినీ సమానంగా సన్మానించి సత్కరించి వదిలాడు ఈరోజు అభిషేక్ శర్మ. అన్నట్టు అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఈరోజు ఎంతమంది బౌలింగ్ వేశారో ఒక్కసారి ఊహించుకోండి. పంజాబ్ టీం లోపల ఈరోజు వాళ్ళ కీపర్ తప్ప దాదాపు అందరూ బౌలింగ్ వేసినట్టుగా కనిపించారు. అఫ్ కోర్స్ శ్రేయాస్ అయ్యర్ బౌలింగ్ వేయడు మనకు తెలుసు, కీపరు అలాగే శ్రేయాస్ అయ్యర్ వీళ్ళు తప్ప దాదాపు అందరూ ఈరోజు వాళ్ళ టీంలో బౌలింగ్ వేశారు. Arshdeep Singh bowling, of course bowler. Marco Jansen అయితే ఒక ఓవర్లో 20 రన్స్ కొట్టి ఘోరాతి ఘోరమైన ఊచకోత కోశాడు అభిషేక్ శర్మ. అలాగే యష్ ఠాకూర్, గ్లెన్ మ్యాక్స్వెల్ 3 ఓవర్స్లో 40 రన్స్ కొట్టారు గ్లెన్ మ్యాక్స్వెల్ని. ముఖ్యంగా travis head కొట్టినటువంటి షాట్స్ అద్భుతమైన షాట్స్ గ్లెన్ మ్యాక్స్వెల్ వేసినటువంటి బౌలింగ్లో. అలాగే ఫర్గ్యూసన్ కేవలం 2 బాల్స్ వేశాడు, తర్వాత అతనికి కాలు పట్టేయడంతో మిగతా 4 బాల్స్ స్టాయినిస్ వేసి పూర్తి చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. అలాగే చాహల్ని పిచ్చ కొట్టుడు కొట్టారు బౌలింగ్ని. అలాగే శశాంక్ సింగ్ 2 ఓవర్స్ వేసి 27 రన్స్ ఇచ్చాడు. ఈరోజు అభిషేక్ శర్మ మ్యాజిక్, మొత్తం అభిషేక్ శర్మ మాయా జాలంగా ఈరోజు చెప్పుకోవాలి. అన్నట్టు తను సెంచరీ కొట్టిన తర్వాత ఒక పేపర్ తీసి చూపించాడు. This is for, I mean this one is for orange army అన్నటువంటి ఆ సెంటెన్సెస్ని ఒక పేపర్ మీద రాసి ముందే పెట్టుకున్నాడు, చూపించాడు. అంటే మనకు అర్థమవుతోంది ఎలాగైనా సరే ఈరోజు విధ్వంసాన్ని చేసి చూపించాల్సిందే, మ్యాచ్ గెలిపించి తీరాల్సిందే, 245 రన్స్ అయినా సరే చేసి చేయగలిగే సత్తా ఎస్ఆర్హెచ్ టీంకి ఉంది అని చెప్పి చేసి చూపించాల్సిందే అని చెప్పి ఆ కమిట్మెంట్తో, ఆ డెడికేషన్తో గ్రౌండ్లోకి అభిషేక్ శర్మ అడుగు పెట్టినట్టుగా అర్థం అవుతోంది. తను రాసింది చూపించిన తర్వాత మనకు అర్థమయ్యింది. అంతేకాదు, this is for orange army అని చెప్పి రాసుకొని ఎందుకు వచ్చాడంటే, ఒక్కసారిగా ఎస్ఆర్హెచ్ టీం లోపల SRH management, SRH owner Kavya Maran, అలాగే వాళ్ళ కోచ్ కావచ్చు, వాళ్ళ మేనేజర్స్ కావచ్చు, వాళ్ళ టీం కావచ్చు, అంటే టీం మెంబర్స్ అందరూ కూడా ఎస్ఆర్హెచ్లో బ్యాట్స్మెన్ కానీ బౌలర్స్ కానీ అందరికీ అండి ఒక కాన్ఫిడెన్స్ పెరిగే విధంగా, ఇంకా మనం ఆటలో ఉన్నాము, ఇంకా మనము క్రీజ్లోనే ఉన్నాము, ఇంకా మనము కప్పు అందుకోవడానికి ఆ లైన్లో ఉన్నాము, గుర్తించండి అని చెప్పిన విధంగా అభిషేక్ శర్మ బ్యాటింగ్ ఉంది. అంటే మన కథ అయిపోలేదు, మీరెవరు డీలా పడకూడదు, ఉన్నాం మనము, ఖచ్చితంగా మ్యాచెస్ మనం గెలిపించుకోవాల్సిందే, ముందుకు సాగాల్సిందే అని చెప్పి అభిషేక్ శర్మ డిసైడ్ అయ్యి గ్రౌండ్లోకి దిగినట్టుగా అనిపించింది తను సెంచరీ కొట్టిన తర్వాత ఆ పేపర్ మీద రాసినటువంటి అక్షరాలు తను చూపించినప్పుడు. అయితే అభిషేక్ శర్మ ఆడినటువంటి విధ్వంసకరమైన ఆ రాక్షస బ్యాటింగ్ దెబ్బకు travis head ఆడిన ఆట మనకు అంతగా పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు, కానీ travis head కూడా అండి ఒక పక్క వికెట్ పడకుండా, ఎందుకంటే అభిషేక్ శర్మ ఆడుతున్నప్పటికీ మరో పక్క ఇంకో ఓపెనర్ వికెట్ కోల్పోయి తర్వాత మళ్ళా ఇషాన్ కిషన్ని పంపించి అతను ఏం ఆడతాడో తెలియదు అన్నట్టుగా ఉంది. ఫస్ట్ మ్యాచ్ అద్భుతంగా ఆడాడు, తర్వాత స్ట్రగుల్ అవుతున్నాడు. అలాంటి సిచ్యువేషన్ కనుక ఉంటే మళ్ళీ ఎస్ఆర్హెచ్ ఒక కుదుపుకు లోనయ్యే అవకాశం ఉంది టాప్ ఆర్డర్ లోపల. అందుకని చెప్పి travis head అండి తన వికెట్ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. ఒకానొక టైంలో కనుక మీరు చూస్తే, ఈవెన్ ఫస్ట్ 2 ఓవర్స్లో కూడా మీరు చూస్తే అభిషేక్ శర్మ స్ట్రైక్ రేట్ ఏమో 360, 300 మధ్యలో స్ట్రైక్ రేట్ ఉంది. Travis Head strike rate 150 అలా కొట్టుకుంటూ వచ్చాడు. ఓవరాల్గా అవుట్ అయ్యే టైంకి కూడా 178 స్ట్రైక్ రేట్తో కొట్టాడు. 3 సిక్స్లు 9 ఫోర్లు కొట్టాడు. అయితే ఎప్పుడైతే travis head అవుట్ అయ్యాడో చాలా తెలివిగా, ఈవెన్ 12.2 ఓవర్స్ దగ్గర travis head అవుట్ కాగానే చాలా తెలివిగా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఏం చేశాడంటే ఇషాన్ కిషన్ని రంగంలో దింపకుండా మరొక right hand batsman pinch hitter అయినటువంటి క్లాసెన్ని దింపాడు. సో కరెక్ట్గా అండి క్లాసెన్ని దింపడం అన్నది పర్ఫెక్ట్ డెసిషన్. అది క్లాసెన్ వచ్చి రాగానే కూడా భారీ షాట్స్ కొడుతూ అలరిద్దాము, ముందుకు తీసుకెళ్దాము అలా ఏం చేయలేదు. ఇక్కడే అండి కామన్ సెన్స్ అనేది చాలా సందర్భాలలో ఉపయోగించాలి. ఆ మధ్య కూడా మనం మాట్లాడుకున్నాం, శ్రేయాస్ అయ్యర్ సెంచరీ మిస్ అయింది చూడండి, ఆ రోజు కూడా నేను మాట్లాడాను. ఈవెన్ హార్దిక్ పాండ్యా కూడా చాలా సందర్భాలలో కామన్ సెన్స్ ఉపయోగించాడు. ఇక్కడే అండి చాలా ఒక కాంట్రవర్షియల్ డిస్కషన్ కూడా వస్తుంది. క్లాసెన్ వచ్చి రాగానే భారీ సిక్స్లు బౌండరీలు కొడుతూ విరుచుకు పడకుండా స్ట్రైక్ రేట్ మారుస్తూ, ఈవెన్ స్ట్రైక్ రేట్ ఎంత ఉంది అన్నది చూసుకుంటూనే ముందుకు తీసుకెళ్తూనే తన స్ట్రైకింగ్ తన దగ్గర పెట్టుకోకుండా ఎక్కువగా అభిషేక్ శర్మకి ఇస్తూ ఉన్నాడు. అటు ఇటు స్ట్రైకింగ్ మార్చుకుంటూ చాలా తెలివిగా అభిషేక్ శర్మకే ఎక్కువ బాల్స్ ఆడే అవకాశాన్ని ఇచ్చాడు క్లాసెన్. ఎందుకంటే అప్పటిదాకా అంత భారీ విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడుకుంటూ వచ్చిన అభిషేక్ శర్మకు తెలియదా అండి ఇంకా ఎలా స్కోర్ ముందుకు తీసుకెళ్లాలో. సో అలా క్లాసెన్ తాను ఇమ్మీడియట్గా హిట్టింగ్కి వెళ్లకుండా తన స్వతసిద్ధమైనటువంటి ఆట పించ్ హిట్టింగ్ని పక్కన పెట్టి స్ట్రైక్ రొటేట్ చేస్తూ అభిషేక్ శర్మకు ఛాన్స్ ఇచ్చాడు. సో 100 దగ్గరే ఆగలేదు అభిషేక్ శర్మ.
141 రన్స్ కొట్టాడు. అసలు తాను సెంచరీ కొట్టిన తర్వాత కూడా ఏమాత్రం తగ్గలేదు అభిషేక్ శర్మ. ఆ తర్వాత కొట్టినటువంటి సిక్స్లు కానీ బౌండరీస్ కానీ అమేజింగ్. అంటే స్ట్రైక్ రేట్ ఎక్కడ కూడా పడలేదు చూడండి. 256 స్ట్రైక్ రేట్తో అభిషేక్ శర్మ బాది బాది వదిలాడు. అభిషేక్ శర్మ టీంని పూర్తి గెలుపు డైరెక్షన్లో పెట్టి గెలుపు ముంగిట నిలిపి 222 రన్స్ ఉన్నప్పుడు మన టీమ్ స్కోర్ అప్పుడు అవుట్ అయ్యాడు. సెకండ్ వికెట్గా వెనుదిరిగాడు 16.2 ఓవర్స్లో. ఆ తర్వాత మీరు గమనిస్తే అప్పుడు క్లాసెన్ తన చేతుల్లోపలికి తీసుకున్నాడు, మిగతా లాంఛనాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేశాడు. అఫ్ కోర్స్ ఇషాన్ కిషన్ వచ్చిన తర్వాత క్లాసెన్ కొట్టినటువంటి భారీ సిక్సర్, 2 బౌండరీస్, అలాగే ఇషాన్ కిషన్ కొట్టినటువంటి 4 కానీ వీళ్ళందరూ అంటే వీళ్ళిద్దరూ చాలా నల్లేరు మీద నడకలాగా చాలా హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోయారు ముందుకి. ఇక్కడే ఈ కామన్ సెన్సే చాలా మంది మిస్ అవుతూ ఉంటారు. ఈవెన్ హార్దిక్ పాండ్యా కూడా చాలా సందర్భాలలో అవతలి వాళ్ళు సెంచరీ దగ్గరలో ఉంటారు, కేర్ చేయడు పెద్దగా, కొడదామా చూస్తుంటాడు. చాలా మంది జనం ఏమనుకుంటారంటే వ్యక్తిగతమైన సెంచరీల గురించి కాదండి ఆలోచించాల్సింది, టీముని గెలిపించాలని ఆలోచించాలని చెప్పి సొల్లు డైలాగ్ చెప్తుంటారు. ఏమండి అప్పటిదాకా అంటే దాదాపు 90 రన్స్ 95 రన్స్ కొట్టినటువంటి ఆటగాడికి తెలియదు ఆ టీంని ఎట్లా గెలిపించుకోవాలో. అదే ఆ కామన్ సెన్సే వాడాలి. అఫ్ కోర్స్ ఈరోజు సెంచరీ కానటువంటి పరిస్థితి ఏమీ లేదు అభిషేక్ శర్మది, కానీ సెంచరీ అయిన తర్వాత కూడా ఎక్కువ స్ట్రైకింగ్ అభిషేక్ శర్మకే ఇస్తే అభిషేక్ శర్మనే ఎక్కువగా గెలుపులో పాలు పంచుకుంటాడు, ఎక్కువ అద్భుతంగా ఆడుతూ ఉన్నాడు కాబట్టి నేను ఇప్పుడు పించ్ హిట్టింగ్కి వెళ్లాల్సిన అవసరం లేదు, అవసరమైనప్పుడు నేను పించ్ హిట్టింగ్ చేస్తాను అన్నట్టుగా క్లాసెన్ ఆడాడు. This is called common sense. So అందుకే చూడండి అభిషేక్ శర్మ కేవలం సెంచరీ దగ్గర ఏది 100 తర్వాత ఏది 7-8 రన్స్ కొట్టి అవుట్ అవ్వకుండా 141 రన్స్ దగ్గర అవుట్ అయ్యాడు. అందుకే అభిషేక్ శర్మ వెళ్ళేటప్పుడు కూడా మీరు చూస్తే మొత్తం గ్రౌండ్ అంతా కూడా లేచి నిలబడి చప్పట్లు కొట్టడం మనం గమనించవచ్చు. జస్ట్ అభిషేక్ శర్మ గనక సెంచరీ కొట్టి 4-5 రన్స్ తర్వాత అవుట్ అయ్యి ఉంటే ఆ తర్వాత మళ్ళా ఇషాన్ కిషన్ వచ్చేవాడు, స్కోర్ ఎక్కువగా ఉండేది, కొట్టాల్సినటువంటి స్కోర్ ఎక్కువగా ఉండేది. మళ్ళీ తడబాట్లు ఏమన్నా జరిగాయనుకోండి, ఐపీఎల్లో చిట్ట చివరి 4-5 ఓవర్లలో ఏమన్నా జరగవచ్చు కదా, అటువంటి తడబాట్లకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా భారీ స్కోర్ 141 రన్స్ స్కోర్ కొట్టాడు అభిషేక్ శర్మ. ఇక మొత్తానికి kavya maran మాత్రం చాలా రోజుల తర్వాత ఎంజాయ్ చేసింది. చాలా రోజుల తర్వాత ప్రీతి జింటా మొహంలో నవ్వు మాయమైపోయింది. ఇక ప్రీతి జింటా కూడా సరే వరుసగా మ్యాచెస్ పంజాబ్ గెలుచుకుంటూ వస్తుంది కాబట్టి అదొక ఆనందం ఉంటే ఉందేమో కానీ ఈరోజు మాత్రం 245 రన్స్ కొట్టినా సరే దాన్ని కాపాడుకోలేకపోయారు పంజాబ్ బౌలర్స్. అంత భారీ స్కోర్ని అంటే డిఫెండ్ చేసుకునేటప్పుడు కాపాడుకోలేకపోయారే బౌలర్స్ అన్నటువంటిది కూడా పంజాబ్లో పంజాబ్ టీంలో ఉన్నటువంటి లోపాన్ని ఈరోజు బయటపెట్టింది. సరిగ్గా గనక ఆపోజిట్ టీమ్స్ స్కెచ్ చేస్తే పంజాబ్ టీం యొక్క బౌలింగ్లోని లోపాలన్నీ కూడా ఈరోజు స్పష్టంగా బయటపడ్డాయి. సో ఈరోజు match SRH versus Punjab team అని అనాలా, లేకపోతే abhishek sharma versus Punjab team అనాలా అన్నది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే travis head కూడా చాలా అద్భుతమైన సహకారాన్ని అందించాడు. రాబోయే మ్యాచెస్ ఇదే విధంగా అండి భారీ స్కోరు దిశగా గనక తీసుకొని వెళ్తే, ఒక కమిట్మెంట్, ఒక డెడికేషన్తో గనక ముందుకు గనక వెళ్తే ఎస్ఆర్హెచ్ ఇంకా కూడా గెలుపు గుర్రాల ఆ లైన్లో అనేది నిలబడి ఉంటుంది. చెన్నై ఎలా స్ట్రగుల్ అవుతుందో మనం చూస్తున్నాం. Chennai and Hyderabad team, SRH team రెండు కూడా దాదాపు చిట్ట చివరి ఆ టేబుల్ లోపల చిట్ట చివరి రెండు స్థానాలలో ఉన్నాయి. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ కాస్త పైకి ఎగబాకుతుంది. చూద్దాం రాబోయే మ్యాచెస్లో కూడా ఇలాగే విధ్వంసకరమైన బ్యాటింగ్తో ఆడాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఇక ఈరోజు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో టికెట్లు కొనుక్కొని మ్యాచ్ చూడ్డానికి వెళ్ళినటువంటి వాళ్ళు అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. సిక్సర్ల వర్షంలో, బౌండరీల వర్షంలో తడిసి ముద్దయి ఉంటారు. ఒక పక్క అసలు ఫస్ట్ శ్రేయాస్ అయ్యర్ కొట్టిన కొట్టుడే బీభత్స భయానకంగా ఉంది. అసలు అదే ఒక రాక్షస బ్యాటింగ్ లాగా ఉంది వాళ్ళది, పంజాబ్ టీం వాళ్ళది. దాన్ని మించిన రాక్షస టు the power of రాక్షస బ్యాటింగ్ లాగా ఎస్ఆర్హెచ్ టీం బ్యాటింగ్ తమ ఒరిజినల్ బ్యాటింగ్ అనేది మళ్ళీ ఈరోజు చూపించారు, ఫామ్ లోపలికి వచ్చారు. ఇదే ఒరిజినాలిటీని కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనం కోరుకుందాం, ఆశిద్దాం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.